చాపాడు మండలం.
చాపాడు మండలం. ఏం సమస్య ఏంది?
కింద పడి మెడలోంచి ఇరుకు పడింటే సిట్టింగ్ స్టాండ్ తీసారని.
CT scan.
మామూలు
ఎక్స్రే రాశారు.
సిట్టింగ్ సార్ రాశారు. వీటి నుంచి నరాలని పిక్కపోయినాయి సార్ అని.
చూడండి, ఇదే లైవ్ ఎగ్జాంపుల్, ప్రత్యక్ష ఉదాహరణ. ఇక్కడే ఇప్పుడు ఏదో మేము ఇక్కడ వచ్చి మాట్లాడినాము. ఇక్కడ ఒక పేషెంట్ ఉన్నారు, ఈయన చాపాడు మండలం నుంచి వచ్చాడు. కింద పడి ఆయనకు సమస్య ఉందంట.
సిట్టింగ్ స్టాండ్ తీసారంటే
అది ఏదో స్కాన్ చేయండి, CITY scan చేయండి అంటే వాళ్ళకి ఏదో CITY scan చేయమని చెప్పి ఏదో రాశారట, ఎక్స్రే రాశారట, ఇది చేయమంటారు.
సార్.
ఈయన పరిస్థితి ఏంది? ఇలాగ ఎంతమంది రోజు వచ్చి రిటర్న్ వెళ్ళిపోతారు చూడండి, మీరే గమనించండి. సూపరింటెండెంట్ కానీ అలాగే వీరి పై అధికారులు, జాయింట్ కమిషనర్ కానీ ఎవరైనా వాళ్ళు ఆలోచించండి. ప్రజల సొమ్మును ప్రజలు వాడుకుంటా ఉంటే ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏందయ్యా చెప్పండి, మీరు సమాధానం చెప్పండి.
తీసి ఇచ్చినాం.
చూడండి, CITY scan తీసుకురమ్మని చెప్తే మామూలు స్కాన్ చేశారంట. ఎందుకు? ఏం CITY scan అరిగిపోతుందా, ఏమన్నా తరిగిపోతుందా? ప్రజలు వాడేది ప్రజలకు వాడకుండా ఏం చేస్తారు మీరు? ప్రజల కోసమే కదా. ప్రభుత్వ హాస్పిటల్ అంటే ప్రజల హాస్పిటల్. ప్రజలు వాడుతుంటే ప్రభుత్వానికి ఎటువంటి నష్టం వస్తుంది? పద, ఎవరో డాక్టర్ దగ్గర మాట్లాడదాం పదయా.
గవర్నమెంట్ ఒక పెడతారని చెప్పి ఆయన చెప్పేసి
గవర్నమెంట్ నష్టం ఏముంది సార్, ఉంటే సర్వీస్ యూజ్ చేసుకుంటారు.
గవర్నమెంట్ ఆయన చెప్పడం
ఇదేదో ఇక్కడ తీసుకొని బ్లాక్ మార్కెట్లో అమ్మే వస్తువు కాదు కదా.
వేస్తారని చెప్పి ఆయన గొడవ
స్కాన్ బ్లాక్లో అమ్ముకుంటారంటే అది ఏదో చెప్పిన కన్నా ప్రభుత్వానికి నష్టం అనుకోవచ్చు. ఎవరు ఏం కోరిక కాదు కదా ఎవరికైనా. ఇదేదో ఒక లగ్జరీ థింగ్ కాదు కదా, ఏదో ఇక్కడికి వచ్చి ఆ సర్వీస్ చూసుకునేది అనేది.
అది జరిగింది సార్ విషయం. అప్పటి నుంచి కొద్దిగా డాక్టర్స్ కూడా లిస్ట్
అట్లా కాదు సార్, తప్పకుండా ఎవరైనా రాని చిన్న చిత్కోళ్ళు ఉంటారు. మనకి ఇక్కడ న్యూరో ఉందా?
జీరో లేదు,
న్యూరో లేదు.
ఫిజిషియన్ ఆటో లేరు
ఆర్థోపెడిక్ డాక్టర్స్ కూడా అంతంత మాత్రమే ఉన్నారు. ఎప్పటి నుంచో కంప్లైంట్స్ ఉన్నాయి వారి మీద, కానీ ఇప్పటి వరకు ఎటువంటి పురోగతి సాధించలేదు ఆ విషయంలో. ఇప్పుడు న్యూరో లేక, సరైన ఆర్థో డాక్టర్స్ లేక ప్రజలు ఎట్లా వస్తారు ఓపీగా? ఇక్కడ బయట ఎక్కడికో చిన్న హాస్పిటల్కి వెళ్తారు వాళ్ళు. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ వ్యాధికి సంబంధించి, ఆ సమస్యకు సంబంధించి డాక్టర్లు ఏం చెప్తారు? MRIనో CITY scan తీసుకురమ్మని చెప్తారు.
చెప్తారు. అది మనకు
అది బయట 4,000 దగ్గర నుంచి తీసుకెళ్తే 12-15 వేల వరకు అవుతుంది. అది ప్రజలు, పేద ప్రజలు అక్కడ చేసుకోలేరు కదా అంతగా. మనం సర్వీస్ మన దగ్గర ఆ డాక్టర్లు ఉన్నారంటే ఆ డాక్టర్లు లేరు, ఆ సరిపో డాక్టర్లు లేరు.
వాళ్ళు రాయరు, ఆర్థోపెడిక్ వాళ్ళు రాయరు. ఏం ప్రాబ్లం ఆ ప్రాబ్లం మనం ఏం పడతారు.
ఇప్పుడు ఆర్థోపెడిక్ డాక్టర్ రాయకుంటే ఎట్లా సార్? ఇప్పుడు ప్రజలకు ఎట్లా?
అదే వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు కూడా పిలిచడం జరిగింది.
ఎంతోమంది ఇప్పుడు గత వారంలోనే ప్రతిరోజు 20-30 మంది రిటర్న్ వెళ్తానే ఉన్నారు ఇక్కడ నుంచి.
వాళ్ళు కూడా పిలిచారు. వాళ్ళు ఏమంటారంటే మేము ఇండికేషన్ ఉంటే రాస్తాం అంటారు వాళ్ళు. ఏం చెప్పాలి?
అట్లా కాదు కదా సార్. డైలీ ఎంతమంది చూస్తారు సార్ ఇక్కడ?
మామూలుగా CITYస్కాన్ అయితే 40 to 45 జరుగుతాయి. MRIలో 20 to 25 జరుగుతాయి.
ఇప్పుడు సార్
ఇప్పుడు తగ్గిపోయినాయి 4-5 MRIలు, 15 CT స్కాన్లు జరుగుతున్నాయి.
4-5 ఏం సార్, ఇది మిగతా వచ్చిన వాళ్ళంతా రిటర్న్ వెళ్ళట్టేనా అయితే?
ఏం చేయమంటారు? హాస్పిటల్ సూపరింటెండెంట్ గారిని రాయొద్దంటే ఏం చేయాలి చెప్పండి?
కాదు సార్, చెప్పండి ఎవరితో మాట్లాడాలో.
Joint
collector గారినైనా కలుస్తాం,
జాయింట్ కమిషనర్ గారు, joint commissioner, commissioner గారితో కూడా మాట్లాడారు.
commissioner director of secondary health మాట్లాడారు.
కమిషనర్తో కూడా మాట్లాడతాం, డిఎంహెచ్ఓ గారితో అవసరం అయితే కలెక్టర్ గారిని అయితే మాట్లాడతారు.
డిఎంహెచ్ సంబంధం లేదు, డిఎంహెచ్ సంబంధం లేదు.
డిఎంహెచ్ఓ మాకు సంబంధం లేదు.
డిఎంహెచ్ఓ సంబంధం లేదా?
ఏసీహెచ్ఎస్ మనకు వచ్చేసి ఆయన వచ్చింది joint commissioner
Director of secondary health
sir,
director of secondary health నుంచి వచ్చారు. Ramesh Kishore, doctor Ramesh Kishore. Only purpose రావడం కూడా సిటీఎంఆర్ఐ మీద రావడం. ఆయన సిటీఎంఆర్ఐ ఇస్తారు రాస్తారని కంప్లైంట్ ఎవరు ఇచ్చారంట.
ఇక్కడ ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు పట్టించుకోకుండా
అది కాదు విషయం. ఇస్తారు సార్ రాస్తున్నారు, మీరు ఇదే ఇదే చెప్పేది అదే కదా మీకు.
ఇష్టానుసారం ఎందుకు రాస్తారు సార్? అదే కదా చెప్పేది.
ఆయన చెప్పడం అదే.
ఇష్టానుసారం రాస్తున్నారు. మీరు ఎన్ని లక్షలు సంపాదించినారు, ఎన్ని బిల్డింగ్లు
ఇప్పుడు మా దగ్గర ఎవరో
ఎన్ని బిల్డింగ్లు కట్టారు?
కట్టినారు?
ఒకరు వస్తారు, ఇప్పుడు మా దగ్గరికి ఎవరో ఒకరు వస్తారు, నేను ఫలానా హాస్పిటల్లోకి పోయినా న్యూరోకి సంబంధించి డాక్టర్ MRI CTScan తీసుకోమని చెప్పి చెప్తారు, మేము మీకు కాల్ చేస్తాం.
రాస్తాం
రాస్తారు మీరు, అందులో తప్పేముంది?
రాకూడదంట, నువ్వు ఎట్లా రాస్తావు?
అక్కడ ప్రభుత్వానికి వచ్చిన నష్టం ఏముంది? ఇప్పుడు ప్రభుత్వానికి నష్టం అంటే ఇది పెట్టిందే ప్రజల కోసం కదా, పేద ప్రజల కోసమే కదా పెట్టింది.
అట్లుంది సార్.
పేద ప్రజలకు పెట్టినప్పుడు పేద ప్రజలు వాడేటప్పుడు ఉపయోగించుకునేటప్పుడు అది ప్రభుత్వానికి నష్టం ఎందుకు అవుతుంది?
క్యాజువాలిటీకి పేషెంట్ అత్యవసర విభాగంకి వస్తారు.
అత్యవసరం వస్తారు
అవును అవును అంతే కదా, ఉండరు.
ఆడ స్పెషలిస్టే ఉండరు, ఉండే డాక్టర్లు రాస్తారు. అదే
ఇప్పుడు ఏ సర్జన్లు ఎంతమంది, నలుగురు ఉన్నారేమో అంతే కదా,
లేదు, ఒక్కరే వచ్చారు,
ఒక్కరే ఉండేది, ఒక సర్జన్ ఉన్నారు.
ఒక్కరే. మరి ఆయన ఎంతమందికి అని రాస్తాడు, ఎంతమందికి
రాస్తారు.
ఆయన కూడా రాయకూడదు అంటాడు.
అవైలబిలిటీ ఉంటారు? ఆయన కూడా రాకూడదంటే
ఆయన కూడా రాయకూడదు అంటాడు. ఆయన కూడా నువ్వెందుకు రాస్తావు?
నువ్వు ఎందుకు రాస్తావు?
తప్పు కదా అది. ఆయనే రాయాలంటే ఎవరు రాస్తారు ఇప్పుడు
సర్జన్ రాయకూడదు అంటాడు, ఆర్థోపెడిక్ సూపరింటెండెంట్ రాయకూడదు అంటాడు, ఆర్ఎంఓ రాయకూడదు అంటాడు.
సర్జన్ రాయకూడదంట, సూపరింటెండెంట్ గారు రాయకూడదంట, ఆర్ఎంఓలు రాయకూడదంట, సివిల్ అసిస్టెంట్ సర్జన్ అసలు మీరు రాయకూడదు.
మీరు ఎట్లా రాస్తారు?
మీరు స్పెషలిస్టా?
మీరు రాయకూడదు.
మీరు స్పెషలిస్టా? ఎందుకు రాసినారు?
స్పెషలిస్ట్ కూడా రాయకూడదు, స్పెషలిస్ట్ కూడా సూపర్ స్పెషలిస్ట్ రాయాలంట.
సార్? ఏది ఏమైనా కానీ సార్ మీరైతే చేయండి, మా సైడ్ నుంచి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మేము చేస్తాం.
సూపర్ స్పెషలిస్ట్ రాయాలంటే ఎవరైతే
ఎంఆర్ఓ ఆఫీస్ ఎంఆర్ఓ గారినైనా కలుస్తాం, కలెక్టర్ గారినైనా కలుస్తాం.
ఎంఆర్ఓకే సంబంధం సార్, ఎంఆర్ఓకే సంబంధం లేదు.
నేనేం చేయలేరు ఎంఆర్ఓ గారు కలెక్టర్,
కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తారు, డైరెక్ట్ కలెక్టర్ గారి దృష్టికే
కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్ళండి, కావాలంటే డైరెక్టర్ గారి దృష్టి అధికారి
కలెక్టర్ గారితో మాట్లాడుతున్నారు.
తీసుకెళ్తాం. చిన్న చితక పేదవాడు వస్తాడు, అన్నా నేను ఫలానా న్యూరో దగ్గరికి వెళ్ళినా అంటారు, న్యూరో డాక్టర్ దగ్గరికి వెళ్తారు. న్యూరో డాక్టర్ ఏం చేస్తాడు, ఫలానా MRIనో CTస్కానో తీసుకురమ్మని చెప్తారు.
ఇక్కడికి వస్తాను, నేను ఓపీ తీసుకుంటాను.
అప్పుడు బయట చేసుకోలేరు కదా, 10-15 వేలు ఖర్చు అయ్యేది.
అదే
అందుకని మా దగ్గరకు వచ్చి సార్ ఇట్లా చెప్పండి సార్ అంటే మేము సార్ చెప్తాం, సార్ చేస్తారు అంతే కదా. సార్ చేసుకునేది ఏముంది, 5-6 సంవత్సరాల నుంచి లేని సమస్య ఈ రోజు ఎందుకు వచ్చింది?
సారు రాస్తున్నారు, మీరే రాస్తున్నారంటే మీరే రాస్తున్నారంటే ఇంకా సూపరింటెండెంట్ గారు రాయక ఎవరు రాస్తారు?
సూపరింటెండెంట్ రాకుండా ఎవరు రాస్తారు?
అదే కదా సూపరింటెండెంట్ గారు.
ఆయన సుపీరియర్, సూపరింటెండెంట్ అంటే సుపీరియర్ గవర్నమెంట్ హాస్పిటల్కు.
మరి మరి ప్రొద్దుటూరు జిల్లా హాస్పిటల్
350 పడకలు ఉన్న హాస్పిటల్లో ఆయనకు సుపీరియర్. ఆయన ఇంటి కోసం రాయడం లేదు కదా.
మీరు రాయకూడదు అంటారు.
రాయకూడదంటే ఎట్లా?
జాయింట్ కమిషనర్ మీరు అట్లా రాయకూడదు అంటారు.
పెట్టమని చెప్పండి. అలాగే స్పెషలిస్టులను 10 మంది న్యూరో డాక్టర్లను, 10 మంది ఆర్థో డాక్టర్లను పెట్టమని చెప్పండి.
స్పెషలిస్ట్ పెట్టాలి కదా.
ఓపీలు కూడా పెరుగుతాయి, మీరు ఇష్టం ఉంటే రాసుకోమని చెప్పండి. ఇట్లా డాక్టర్స్ లేక, ఇక్కడ సిబ్బంది లేక మీ ఇష్టం వచ్చినట్టు మీరు రాయొద్దంటే ఎట్లా రాయకుండా ఉంటారు? ప్రజలు ఎంతమంది రిటర్న్ పోతా ఉన్నారు? గత 4-5 రోజుల్లోనే నాకు కనీసం అంటే ఓ 10 మంది దాకా ఫోన్లు చేశారు. ఇట్లా మేము వచ్చినాము, దాదాపుగా పొద్దు నుంచి సాయంత్రం వరకు వెయిట్ చేసాం, మాకు రాయట్లేదు, చేయట్లేదు, మేము రిటర్న్ వెళ్ళిపోతామని చెప్పి అటు పులివెందుల నుంచి వస్తున్నారు, జమ్మలమడుగు కానీ, ఇటు
కూర్చున్నారు
ఎస్,
మైదుకూరు కానీ, చాగల్మారి కానీ, ఆళ్లగడ్డ కానీ, ఈ సైడ్ ఇన్ని ఏరియాల నుంచి వస్తా ఉంటే మాకు చేయడానికి ఇబ్బంది ఏముంది, నష్టం ఏముంది?
సంబంధితులు రాయట్లేదు, ఆర్థోపెడిక్ రాయట్లేదు.
సూపరింటెండెంట్
వాళ్ళు ఇండికేషన్ ఉంటే
ఆయన ఆర్థోపెడిక్ కనీసం టచ్ కూడా చేయరంట పేషెంట్లకు, మనుషులు వాళ్ళే చూడరంటారు.
అది
దానికి ఎవరేం చెప్తారు? అంత దూరం కూర్చోబెడతా ఎవడన్నా ప్రపంచంలో ఆర్థోపెడిక్ డాక్టర్ అంత దూరం నుండి చూస్తాడా? బోన్ అన్నాక హోల్డ్ చేసి ఏమైంది, ఎక్కడ పాయింట్ అని చెప్పి చూస్తారు, టచ్ పాయింట్స్ ఆర్థో అనేవారు. సార్ ఏది ఏమైనా మీరు యథావిధిగా జరపాలి సార్. ఇది పబ్లిక్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము, ప్రజల కోసం చేస్తున్నాము. ఇది మీరు చేసేది కాదు, మేము చేసేది కాదు, ప్రజల కోసం చేస్తున్నారు. అది మీరు నిస్వార్థంగా మీరు చేస్తున్నారు, దాంట్లో డౌట్ లేదు. ఏదేమైనా మేము పై అధికారులకు కూడా కలెక్టర్ గారి దృష్టికైనా తీసుకెళ్ళి ఈ సమస్యను మేము వారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తాం. మీరైతే మీ వంతు ప్రయత్నంగా మీరైతే మీరు కొనసాగించాలి సార్. ఏ పేషెంట్ అయినా రిటర్న్ వెళ్ళకూడదు, అది మా డిమాండ్.
ఈ ప్రాబ్లం అయితే director of secondary health director గారికి వెళ్ళాలా?
అది ఆమెకు చాలా
ఆడికి వెళ్తే కానీ మా వాళ్ళు గైడ్లైన్స్ ఉంటే కానీ మా డాక్టర్ గారు రాసేదానికి లేదు, సోమనాథ్ గారు కూడా రాసేదానికి లేదు.
అది ప్రాబ్లం అవుతుంది సార్, ప్రాబ్లం అవుతుంది అది సార్.
మెయిన్ ప్రాబ్లం అది.
నాకు డైరెక్టర్ కానీ సెకండరీ హెల్త్ నుంచి కానీ లేకపోతే జాయింట్ కమిషన్ కానీ
ఇప్పుడు
ఎక్కడ సార్ ఆయన? Director secondary Vijayawada,
అది Vijayawada Tadepalli
Tadepalli head office Tadepalli secondary health
director of secondary health.
secondary health doctor సరి IAS
Siri, doctor Siri IAS, joint commissioner Ramesh, మొన్న వచ్చిన రమేష్ కృష్ణ జాయింట్ కమిషనర్. వాళ్ళ సైడ్ నుంచి మనకు ఏమన్నా వస్తే మనం అదే సార్.
గైడ్లైన్స్ వస్తే కానీ వీళ్ళు పూర్తి స్థాయిలో ప్రజలకు న్యాయం చేయలేరు.
డాక్టర్స్ కూడా అంత వాళ్ళు కూడా భయపడుతున్నారు. ఇప్పుడు ఇట్లే ఈడే అందరూ వచ్చినారు, ఇట్లే వచ్చినారు, అందరూ వచ్చారు, పంపాడు అన్నమాట.
ఆయన మాట్లాడే మాటలు అయితే పైకి చెప్పుకోలేనటి.
భయపడేస్తే
డాక్టర్లు అంతా సైలెంట్ అయిపోయినారు, అదేం మాట్లాడుకోలేని పరిస్థితి. ఆయన కూడా డాక్టర్ గారు ఈ స్థాయి నుంచి పోయినారు ఆయన.
అంతే కదా, ఎవరైనా ఆ స్థాయి నుంచి వెళ్ళే వాళ్ళే కదా.
మరి గుర్తుపట్టకుండా చాలా బాధాకరమైన మాటలు మాట్లాడారు సూపరింటెండెంట్ గారు.
నా దృష్టికి వచ్చినాయి సార్, అందుకనే మేము ఖచ్చితంగా కలవాలా, ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము వచ్చింది కూడా. 1-2 డేస్లో మేము ఎవరిని కలవాలో వాళ్ళని కలుస్తాం, వాళ్ళకి లెటర్లు కూడా రాసాం, కలుస్తాం సార్. మీ పని మీరైతే మీ పని మీరు చేయండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కలెక్టర్ గారికి విన్నవించండి, తద్వారా డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్.
కలెక్టర్ గారు చెప్తే అంతే.
మేము చేసేది మేము చేస్తాం సార్. అప్పటి వరకు ఏ పేషెంట్ సఫర్ అవ్వకూడదు, అది మా డిమాండ్.